శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. లక్ష్యరోమలతా ధారతా సమున్నేయ మధ్యమ అనగా అర్థం ఏమిటి? ఐశ్వర్యయోగం శ్రీ లలితా మాతృనామాలకు గురువుల వ్యాఖ్యానం. రోమ పంక్తిని అనగా నూగారును అనగా నాభి నుండి వక్షస్థలం వరకు ఉండే సన్నని వెంట్రుకల వరుసను నూగారు అంటారు. బట్టి దానికి ఆధారంగా ఉన్న దానిని అనగా స్థితిని కలిసి లక్ష్యంగా ఊహించదగిన నా సన్నని నడుము కలది అమ్మవారు. లక్ష్యం అంటే తెలియబడేది లేక గుర్తించడానికి వీలైనది. అమ్మవారి బొడ్డు నుండి పై వరకు ఉన్న వెంట్రుకల బారు కనపడుతుంది. నడుము మాత్రం వస్త్రధారణ వల్ల కనపడదు. వెంట్రుకల బారు అనే తీగను బట్టి నడుమును ఊహించుకోవలసినది. మన కవులు స్త్రీల నడుమును గగనంతో పోల్చారు. ఆకాశం శూన్యం, అమ్మవారి నడుము కూడా శూన్యమే. అనగా అమ్మవారికి నడుము అసలే లేదని కాక సన్నగా ఉన్నదని భావం. ఉత్తమ స్త్రీలకు నడుము ఉందా లేదా అనిపించేటంతగా సన్నగా ఉంటుందని సాముద్రిక శాస్త్రం చెబుతుంది. అమ్మవారి ఉదరంలో సకల లోకాలు ఉన్నాయి. అన్ని లోకాలను కడుపులో దాచుకున్నప్పటికీ ఆ తల్లికి నడుము సన్నదిగా ఉందంటే దానికి గల కారణం అమ్మవారి సృష్టి సూక్ష్మాతి సూక్ష్మం. పైకి కనపడుతున్నదంతా ఈ జగత్తు ఇంత పెద్దగా లేదు. అణువు కంటే అణువు అయిన మహత్తు కంటే మహత్తు. అందుకే ఈ సృష్టికి సంబంధించిన సంపూర్ణ జ్ఞానం పొందటానికి ఎంత ప్రయత్నించినా మానవుని తరం కావటం లేదు. నమశివాయ చ నమశివాయ. బలం గురోర్ ప్రవర్తత.